నమస్తే అన్న, అందరికీ నమస్కారం. 20 ఏళ్లకు పైగా కువైట్ ప్రభుత్వంచే గుర్తించబడిన ఏకైక కార్గో సంస్థ యూసఫ్ కార్గో. మీరు ఇండియాకు పంపించే మీ వస్తువులను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి వేగంగా భద్రంగా మీ ఇంటికి చేరుస్తారు. ప్రస్తుతం యూసఫ్ కార్గోలో మంచి ఆఫర్లు నడుస్తూ ఉన్నాయి. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. అలాగే ఈ యొక్క విషయాన్ని మీ యొక్క బంధుమిత్రులకు తెలియజేయండి. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ నుంచి ఇండియా వెళ్లే వారికి, ఇండియా నుంచి కువైట్కు వెళ్లే వారికి ఒక Good News అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే భారతదేశానికి సంబంధించిన కొత్త విమాన సంస్థ, కొత్త విమాన కంపెనీ మనం చూసుకుంటే తన యొక్క కార్యకలాపాలను కువైట్ నుంచి ఇండియాకు, ఇండియా నుంచి కువైట్కు త్వరలో ప్రారంభించనుంది. వివరాలేకి వెళితే కువైట్ అంతర్జాతీయ విమానాశ్రయం మరియు ముంబై విమానాశ్రయం మధ్య కార్యకలాపాలు ప్రారంభించాలన్న భారత విమానయాన సంస్థ అకాసా అభ్యర్థనను Director General of Civil Aviation ఆమోదించింది. ఆగస్టు 23వ తేదీ నుంచి అకాసా ఎయిర్ ఈ మార్గంలో రోజుకు ఒక విమానాన్ని నడుపుతూ ఉందని చెప్పి వారానికి 7 విమానాలు నడుపుతూ ఉంది. డైరెక్టర్ జనరల్ ఆఫ్ సివిల్ ఏవియేషన్లోని విమాన కార్యకలాపాల కోసం air transport controller Raed Al Taher గారు మాట్లాడుతూ, ఈ కొత్త ఆపరేషన్ కువైట్కు వచ్చే మరియు వెళ్లే ప్రయాణికులకు ప్రత్యక్ష విమాన ఎంపికలను మెరుగుపరచడానికి Director General of Civil Aviation యొక్క కొనసాగుతూ ఉన్న ప్రయత్నాలకు అనుగుణంగా ఉందని చెప్పి తెలిపాడు. ప్రస్తుతం అకాసా యొక్క విమానాలు ప్రత్యేకంగా కువైట్ మరియు ముంబై మధ్య మాత్రమే ఉంటాయని చెప్పి, త్వరలో భారతదేశంలోని అనేక గమ్యస్థానాలకు, ఇతర విమానాశ్రయాలకు తమ సేవలను విస్తరించాలని చెప్పి ఎయిర్లైన్ ఆలోచిస్తూ ఉంది. కువైట్ అంతర్జాతీయ విమానాశ్రయంలో అకాసా ఎయిర్ కార్యకలాపాలు కువైట్ మరియు భారతదేశం మధ్య పెరుగుతున్న విమానాల డిమాండ్ను తీర్చడానికి గణనీయంగా దోహదపడుతుందని చెప్పి ఆయన వెల్లడించారు. అలాగే కువైట్లో ఉన్న కువైటీ పౌరులు కానీ ప్రవాసులు కానీ కువైట్ మరియు ఇండియా మధ్య ప్రయాణించడానికి వీలుగా ఉంటుందని చెప్పి ఆయన వెల్లడించారు. అలాగే రాబోయే రోజుల్లో చెన్నై, హైదరాబాద్, బెంగళూరు ఇతర విమానాశ్రయాల నుంచి అకాసా ఎయిర్ తన యొక్క కార్యకలాపాలను ప్రారంభించనుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.